చంద్రబాబు మోసాలు ప్రజలు నమ్మే స్థితిలో లేరని మంత్రి మేరుగు నాగార్జున తెలిపారు. వైసీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు నలభై ఐదు సంవత్సరాల రాజకీయ నేపథ్యంలో పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి అని చెప్పుకునే చంద్రబాబు ఏం అభివృద్ధి చేశాడో చెప్పాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో అభివృద్ధి చేయకుండా అవినీతిలోకి చంద్రబాబు నాయుడు తీసుకువెళితే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రం రెండు లక్షల అరవై వేల కోట్ల సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకు అందించారని గుర్తు చేశారు. ఒక్క రూపాయి అవినీతి లేకుండా పరిపాలన సాగిస్తుంటే ఎల్లో మీడియా ఓర్చుకోలేక విషపు రాతలు రాస్తున్నాయన్నారు. ప్రజలు మాత్రం చంద్రబాబు నాయుడు మోసపూరిత వాగ్దానాలను నమ్మే స్థితిలో లేరని తెలిపారు. జగన్ పరిపాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారని, సామాజిక న్యాయం సమతుల్యంతో జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగిస్తున్నారని అన్నారు. వచ్చే ఎన్నికల్లో మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమని జోస్యం చెప్పారు. సమావేశంలో జిల్లా అధ్యక్షుడు జంకె వెంకటరెడ్డి, రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ చైర్మన్ కొమ్మూరి కనకారావు పాల్గొన్నారు.
ప్రజా సంక్షేమాన్ని భుజాన వేసుకొని పార్టీలకు అతీతంగా పరిపాలన చేస్తున్న తీరు చూస్తూ ఉన్నాం. ప్రతిపక్షాలు వార్వలేక గుడ్డగాల్చి నెత్తినేయాలన్న ఆలోచనతో ముఖ్యమంత్రి గారి మీద, ప్రభుత్వం మీద విషం చిల్లుతూ ఉన్నాయి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు నలభై ఐదు సంవత్సరాల రాజకీయ నేపథ్యమని చెప్పుకొని భారతదేశ రాజకీయాలను శాసించారని చెప్పుకునే వ్యక్తి పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నా ఏమీ చేయలేక ఈ రాష్ట్రాన్ని అవినీతిలోకి తీసుకెళ్తే, జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయస్కుడైనా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో దరిదాపు రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు డైరెక్ట్గా ఆశ్రిత పక్షపాతం లేకుండా పేద ప్రజలకు అందిస్తూ ఉంటే, ఈరోజు ఎక్కడైనా ఒక్క చిన్న అవినీతి మచ్చ, ఇదిగో ఈ ఈ రూపాయి అన్యాక్రాంతమైంది, ఇదిగో ఈ రూపాయి ఇస్తా పార్టీలు, పొలిటికల్ పార్టీలు చూస్తున్నారు వీళ్ళని చెప్పే అవకాశం లేకుండా పరిపాలన చేస్తూ ఉంటే, వెర్రెత్తి జగన్మోహన్ రెడ్డి గారి మీద విషపరాతలు రాస్తున్నటువంటి కొన్ని పత్రికలు కానీ, కొన్ని టీవీలు చూపిస్తున్న టీవీలు కానీ, లేకపోతే చంద్రబాబుని గుణపాలతో లేపాలని చూసే ఈ పత్రికలు, టీవీలు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికార ఆపేక్షతోనే ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. ప్రజలు ఎక్కడా నమ్మే పరిస్థితిలో లేరు. నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకం ఈరోజు చాలా ఆనందంగా ఉన్నారు. ఈరోజు మహిళలకు పెద్ద ప్రాధాన్యత, సామాజిక సమతుల్యతతో పరిపాలన, మహనీయులకు ఆలోచనల ప్రకారం పరిపాలన, ఈరోజు విద్యకి ఇస్తున్నటువంటి ప్రయారిటీ, ఖర్చు చేస్తే ప్రయారిటీ, ఈ రాష్ట్రంలో కాదు, దేశంలో, ఈ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి సంస్కరణలు తీసుకొచ్చి ఎడ్యుకేషన్ సిస్టాన్ని సమూలంగా మార్చినటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఎక్కడా లేరు. భారతదేశంలో కాదు, ప్రపంచంలో లేరు. ఎందుకంటే ప్రపంచంలోనే కొన్ని సంపన్న దేశాలు వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఎడ్యుకేషన్ సిస్టమ్ హౌరా అనే విధంగా ఉంది అని చెప్పటం అనేది ఇది నభూతో నభవిష్యత్. కాబట్టి ప్రజానీకం చంద్రబాబు కుట్రలు కుతంత్రాలను నమ్మొద్దని, చంద్రబాబు మోసాలను నమ్మొద్దని, రాజకీయాల్లో చీడపురుగు లాంటి చంద్రబాబుని దరికి రానియొద్దని, పేద ప్రజల సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారి వెంట నడవమని, ఉన్నతమైన రోజు ఈరోజు ప్రకాశం జిల్లాలో కొత్తగా ఏర్పడినటువంటి ప్రకాశం జిల్లాను యాభై ఐదు సంవత్సరాల క్రితం టంగుటూరి ప్రకాశం గారి పేరు మీద ఏర్పడిన జిల్లా యొక్క ఆవశ్యకత, ఔన్నత్యాన్ని పెంచే విధంగా ముందుకెళ్తుందని, దానిలో భాగస్వాములుగా మేమందరం ఉంటామని ప్రకాశం జిల్లా ప్రజలకు తెలియపరుస్తూ రాష్ట్ర ప్రజానీకాన్ని చంద్రబాబు ఉచ్చులో పడొద్దని మీ ద్వారా తెలియపరుస్తాం.
యాభై ఐదు సంవత్సరాల క్రితం కర్నూలు, నెల్లూరు, గుంటూరు జిల్లాలోని వెనకబడిన ప్రాంతాలతో కలిపి స్వాతంత్ర సమరయోధులు టంగుటూరి ప్రకాశం పంతులు పేరు మీద జిల్లా ఆవిర్భావం జరిగిందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. జిల్లా ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని వైసీపీ జిల్లా కార్యాలయంలో మంత్రి మేరుగ నాగార్జున టంగుటూరి ప్రకాశం పంతులు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ప్రకాశం పంతులు ఆశయాలకు అనుగుణంగా జిల్లాని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని మంత్రి అన్నారు. నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలం నుండి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంక్షేమ పాలన అందిస్తున్నారన్నారు. పేదల పాలిట పెన్నిది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. దీన్ని ఓర్చుకోలేక టీడీపీ నాయకులు ఎల్లో మీడియా విషపు రాతలు రాస్తున్నాయన్నారు. రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజలకు సంక్షేమం రూపంలో అందించడం జరిగిందన్నారు. ఈ పరిపాలనలో ఒక్క రూపాయి అయినా అవినీతి చూపించగలరా అని సవాల్ విసిరారు. ప్రతిపక్షాలు ఎన్ని చేసినా మళ్లీ వచ్చేది మా ప్రభుత్వమే అని మంత్రి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు జంకే వెంకటరెడ్డి, రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ చైర్మన్ కొమ్మూరి కనకారావు పాల్గొన్నారు.
సమరయోధుడు, మేధావి అయినటువంటి టంగుటూరి ప్రకాశం గారి యొక్క పేరుతో ప్రకాశం జిల్లా ఏర్పడిన నేపథ్యంలో ఈరోజు వారిని స్మరించుకుంటూ భావితరాల కోసం వారు వారి ఆలోచనల ప్రకారం ఈ జిల్లా అభివృద్ధి చెందాలని, సర్వతోముఖాభివృద్ధి చెందాలని, ప్రతి ప్రాంతం అభివృద్ధి దశలోకి వెళ్లాలనే ఆలోచనతో ఏర్పడినటువంటి జిల్లా ఉజ్వలంగా ముందుకెళ్ళటానికి ఆస్కారం కలుగుతూ ఉంది. కాబట్టి జిల్లా ప్రజలందరూ మహనీయుని గుర్తుపెట్టుకుంటూ వారి యొక్క ఆలోచనల ప్రకారం రాబోయే రోజుల్లో ఇంకా ఈ జిల్లా అభివృద్ధి వెళ్ళటానికి, అభివృద్ధి చెందటానికి రాజకీయ నాయకులుగా, పొలిటికల్ పార్టీస్గా ప్రభుత్వాలు నడిపే అవకాశాలు ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఇన్వాల్వ్ అయ్యి ఈ జిల్లా ఇంకా ముందుకెళ్ళి అభివృద్ధిలో ముందుకెళ్ళాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ముందు ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను.